మనకు ఏపీడిఎస్సికి సంబంధించిన ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే పంతొమ్మిదిన డిఎస్సి అభ్యర్థులకు నియామక పత్రాలు. సో ఆంధ్రజ్యోతిలో వార్త రావడం అనేది జరిగింది. డిఎస్సి అర్హత సాధించిన అభ్యర్థులకు ఈ నెల పంతొమ్మిదిన ముఖ్యమంత్రి చంద్రబాబు స్వయంగా నియామక పత్రాలు అందజేయనున్నారు. ఇందుకు సంబంధించిన వెలగపూడి రాష్ట్ర సచివాలయం దగ్గరలో ఎన్ నైన్టీన్ వద్ద అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. శుక్రవారం ప్రదేశాన్ని పాఠశాల విద్యాశాఖ కార్యదర్శి కోన శశిధర్, గుంటూరు జిల్లా J C Ashutosh Srivastava, S P A T V Ravikumar, R D O Srinivasarao పరిశీలించే ఏర్పాట్లను గురించి చర్చించారు. సో ఇది ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్. మనకు ప్రీవియస్గా మనకు మామూలుగా అందుతున్న సమాచారం ఏది అంటే ఫిఫ్టీన్ తర్వాత అన్నట్టు మామూలుగా వచ్చింది, అంటే నియామక పత్రాలు. సో ఆటోమేటిక్గా ట్వెల్త్ వరకే మనకు లిస్టులు వస్తాయని చెప్పారు. బట్ ఏ కారణాల వల్లనో మామూలుగా బహుశా త్వరలోపట్నే మనకు ఎవరైతే సెలక్షన్ లిస్టు కూడా తప్పనిసరిగా మనకు కన్సర్న్డ్ ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే కన్సర్న్డ్ ఏవైతే కలెక్టర్స్ ఏవైతే సెలక్షన్ కమిటీ ఉంటుందో వారి యొక్క అప్రూవల్ అయిన తర్వాత మళ్ళీ ఏదైతే ఏపీడిఎస్సికి పంపించడం జరుగుతుందని తెలుస్తుంది. అక్కడి నుంచి వెళ్ళి మనకి ఏంటంటే ఈ యొక్క వెబ్సైట్ల లోపల, తర్వాత కన్సర్న్డ్ DO office లోపల కూడా తప్పనిసరిగా వారు వారి వెబ్సైట్ లోపల ఎవరైతే ఎవరికైతే సెలక్షన్ వచ్చేసిందో నియామకం అంటే సెలెక్ట్ అయిన వారి అభ్యర్థుల జాబితాలను కూడా మామూలు ఉంచడం అనేది జరుగుతుంది. ఎట్లయితే మనకు మెరిట్ లిస్ట్ పెట్టారో తర్వాత అదే రకంగా కూడా ఈ యొక్క సెలక్షన్ లిస్ట్ కూడా ఆల్రెడీ సెలెక్ట్ ఎవరైతే అయ్యారో వారికి ఇవ్వడం అనేది జరుగుతుంది. సో తదుపరి ఆటోమేటిక్గా మనకి ఏంటంటే ఏ రకంగా మరి ఈ యొక్క అంటే ముఖ్యమంత్రి గారి చేతుల మీద అని చెప్తున్నారు కాబట్టి కంపల్సరీ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది, ఏ విధంగా రీచ్ కావాలి, ఏంటిది, ఎట్లా అనేది. సో గతంలో పట్టినైతే మనకు తెలంగాణలో చూసాం. మామూలుగా ఏంది అంటే కన్సర్న్డ్ ఏదైతే ఉందో కలెక్టరేట్లో ఎవరైతే ఎవరికైతే ఎంపికయ్యారో వారందరినీ సమావేశపరుచుకొని కలెక్టరేట్ లోపట్నే కన్సర్న్డ్ డిస్ట్రిక్ట్ వెళ్ళి మామూలుగా బస్సెస్ ఏర్పాటు చేసి సభాస్థలికి తీసుకుని వెళ్ళడం అనేది జరిగింది. సో బహుశా మనకి ఏదైనా ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. కానీ ఈ ఇంపార్టెంట్ ఏంటంటే పంతొమ్మిదిన డిఎస్సి అభ్యర్థులకు నియామక పత్రాలు. సో డిఎస్సి అర్హత సాధించిన అభ్యర్థులకు అంటే సెలెక్ట్ అయిన వారికి పంతొమ్మిదిన నియామక పత్రాలు ముఖ్యమంత్రి చంద్రబాబు స్వయంగా నియామక పత్రాలు అందజేయనున్నారు అనేది ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్. సో ఎవరైతే ఆల్రెడీ మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళారో, ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయిందో, ఖచ్చితంగా మీ అందరికీ మనకు ఎలాంటి ఫోన్స్ కానీ అవి కానీ ఏమైనా ఉంటే కొంతమందికి వచ్చినట్టు కొన్ని మామూలుగా కన్సర్న్డ్ ఏవైతే ఉన్నాయో సర్టిఫికేట్స్ పంపించమని చెప్పేసి కూడా వారికి వచ్చాయి. ఆల్రెడీ వాళ్ళు పంపించినటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. సో ఏదైనా అందరికి కూడా బెస్ట్ విషెస్ తెలియజేస్తూ, so thank you for watching this video. So తప్పనిసరిగా మీకు ఎర్లీగా మంచి నియామక పత్రాలు రావాలి. తర్వాత అదే రకంగా పోస్టింగ్ ఆర్డర్స్ కూడా తర్వాత మనకి ఏంటంటే బహుశా మరి వెబ్లో పెట్టినే మనం పెట్టుకోమని చెప్తారు కావచ్చు. ఎట్లా అనేది మనం చూద్దాం. అది కూడా ఈజీ ప్రాసెసే ఉంటుంది. అంటే మీ జిల్లాలో పూట ఇంతకుముందు గతంలో పూట ర్యాంకర్స్ ఎవరైతే మంచి ర్యాంక్ వచ్చారో వాళ్ళకి ముందు అంటే ర్యాంకర్స్ని బట్టి బహుశా మనకు పోస్టింగ్ ఆర్డర్స్ కూడా ఇచ్చే అవకాశాలు ఉంటాయి. సరే, ఏదైనా మీరు మంచి అంతా మంచిగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you for watching this video. Kindly subscribe for our channel.